REHUs Creationsకి welcome. Today video వచ్చి మనం మోటుందలపల్లి కొనగవేశ్వర స్వామి temple చూడడానికి వచ్చామండి. ఈ మోటుంతలపల్లి వచ్చి మా పల్లెకి 2 కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఉంటుంది. ఇది స్టార్టింగ్లో మనకి ఎంట్రన్స్లో ఫస్ట్ కొలను కనిపిస్తుందండి. ఈ కొలను దీని నిండా కలవ చెట్లు ఉంటాయి. కలవ పూలు దాదాపుగా దీంట్లో 100 పూల మేరకు ఉన్నాయి. దూరంగా ఉన్నాయి కాబట్టి అంతగా కనిపించడం లేదు. దగ్గరగా అయితే కనుక బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, బాగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. తర్వాత వచ్చి అటు సైడ్ కొండ ఉంది. ఆ కొండ గురించి నేను ఒక స్టోరీ ఉంది, తర్వాత కంటిన్యూగా చెప్తానండి. మనం ఇప్పుడు ఈ కొనగవేశ్వర స్వామి temple దగ్గరికి వెళ్తున్నాము. ఈ ఆర్చ్ వచ్చి రీసెంట్గా శివరాత్రికి రెడీ అయినది కాబట్టి ఇప్పుడు కొంచెం కొత్తగా ఉంది. పాతకాలం నుంచి ఉందండి ఇక్కడ స్వామి, కాకపోతే ఇది రీసెంట్గా కట్టారు కాబట్టి బాగుంది కదా. దీనికి కూడా దాతలు పులివెందుల వారే ఇచ్చి ఉన్నారు. అయితే గుడికి చాలా మంది భక్తులు వస్తారండి. ప్రతి పౌర్ణమికి అయితే ఇంకా చెప్పబట్టదు ఎంత జనాలు ఉంటారో. అందరికీ ఫుడ్ కూడా ఉంటుంది, అన్నం ప్రసాదాలు అన్నీ ఉంటాయి. ఎవరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి పౌర్ణమికి రుద్ర అభిషేకాలు జరుగుతాయి ఇక్కడ. అభిషేకం జరిగినప్పుడు బాగా అందరూ జనాలంతా వస్తారు.
పోదామా ఇంకా?
వచ్చినప్పుడు మేమైతే కనుక దాదాపుగా ఒక 4 ఇయర్స్ కంటిన్యూస్గా పౌర్ణమి రోజు వస్తామండి. అసలుకు ఆ చందమామ పెద్దగా ఉంటాడు. ఇక్కడికి వస్తే ఆ నైట్ టైమ్స్లో అసలుకి ఎట్లుంటుందంటే అట్లుంటుంది, మాటల్లో చెప్పలేము, చాలా బాగుంటుంది. నేను ఈ టెంపుల్కి లాట్ ఆఫ్ టైం వచ్చాను కాబట్టి నేను చెప్తున్నాను, ఎగ్జైట్మెంట్ ఉంటుంది. కొత్తగా చూసిన వాళ్ళకైతే అసలు ఎంత బాగా అనిపిస్తుంది. మేము రెగ్యులర్గా చూసే మాకే అనిపిస్తే కొత్త వాళ్ళకైతే ఇంకా హ్యాపీనెస్గా ఉంటుంది. ఇది కూడా ఏమన్నా శివరాత్రికి రెడీ చేశారండి.
నేను చెప్పులు కాడే ఆడే పెట్టినా.
ముందు ఇట్లా ఏం లేదు, ఓల్డ్గా ఉండింది, చాలా కష్టంగా పోవడానికి ఉండింది.
చెట్టు పెద్దదైంది ఇంకా శివరాత్రికి ఇప్పటికి
ఇప్పుడు ఈజీగా రెడీ చేశారు. శివభక్తులందరూ దాతలు ముందరికి వచ్చి దీన్ని బాగా డెవలప్ చేశారు.
చెట్టు పెద్దదైంది.
ఇది వచ్చి మొన్న వచ్చినప్పుడు శివరాత్రికి మారేడు చెట్టు చిన్నగా ఉండే, ఇప్పుడు బాగా పెద్దగా అయిపోయింది. చూడండి ఎంత బాగా పెద్దగా అయిందో. పెద్ద అంటే ఇంకా చిన్నగా ఉండే ఈ రేంజ్లో ఉంది.
ఎంత చిన్నగా ఉండే అప్పుడు చెట్టు.
నెక్స్ట్ ఇంకా భారీగా అవుతుందేమో బంగారు తల్లి.
చూడండి, మారేడు చెట్టు, శివునికి ఇష్టమైన చెట్టు అది.
ఈయన వచ్చి వినాయకమయ్య, మీరు చూసే ఉంటారు నా ముందు శాస్త్రాల్లో కానీ ఎప్పుడైనా కానీ. నా కొడుకుకి వినాయకమయ్య అంటే చాలా ఇష్టము. ఆయన చూస్తే బాగా ముద్దుగా ఉంటాడంట, అందుకు మా చిన్న కొడుకు మాదిరి బాగా ఇష్టము. ఇది వచ్చి మనము వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. ముందు ఇలాగేం లేదండి, మెట్టికలు అవన్నీ ఉన్నాయి పాత పాత వీడియోలు. కాకపోతే అంత క్లారిటీ లేదు కాబట్టి నేను ఎప్పుడు యూట్యూబ్లో పోస్ట్ చేయలేదు. 4-5 వీడియోస్ అయితే పెట్టున్నాను వీటి గురించి.
మనం షార్ట్ కట్ అట్టు ఎక్కచ్చు కానీ
ఇప్పుడైతే ముసలి వాళ్ళతో సహా నడవడానికి కంఫర్ట్గా రెడీ చేశారండి.
పార్కులోంచి లేదు, గోడ వేసినారు ఉల్లా దారలేదా?
దేవుడు అనుగ్రహంతో దాతలు చాలా మంది ముందుకు వచ్చి బాగా చేశారు. ఇది వచ్చి ఇక్కడ పూజారు ఉండడానికి ఇల్లు అండి. ఫెసిలిటీస్ బాగున్నాయి. అందులో 3 బెడ్రూమ్స్ ఉన్నాయి, భలే ఉంది.
కాడికి వచ్చి దుకాణానికి ముక్కులు ఉండవు.
తర్వాత చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్కు కూడా రెడీ చేశారండి.
ముందు ఈ పార్కు ఇదంతా లేదండి, చాలా కష్టంగా ఉండే నడిచేకి.
<laughs>
అయినా మేము ప్రతి పౌర్ణమికి వచ్చేవాళ్ళం, నేను, మా ఆయన, మా పిల్లలు ఇద్దరు. ఇంకా మా రిలేషన్స్ ఎవరన్నా ఉన్నా, ఫ్రెండ్స్ ఉన్నా, నేనైతే ఫ్రెండ్స్ని బాగా ఇన్వైట్ చేస్తాను, మోటుతలపల్లికి రండి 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 అని.
ఉయ్యాలుగుతావా?
అంటే మళ్ళా మళ్ళీ చూసేది కాదు, ఎంత బాగుంటుందని. మాకు ఇంత దగ్గరుండి మేము చూడకపోతే ఎక్కడెక్కడోళ్ళో వస్తారు, బెంగళూరు అంట, హైదరాబాద్ అంట, చెన్నై, చాలామంది వస్తారు. దీనికి నిత్యం భక్తులు ఉన్నారంటే ఎనీ టైం అది దీపాలు పెట్టడానికి ఆయిల్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, బియ్యం ఇస్తారు, అన్నీ ఇస్తారు. ఇక్కడైతే భక్తులు చాలా మంది ఉన్నారు, చాలా మందికి మొక్కు పళ్ళు తీరినాయి కాబట్టి బాగా జనాలు అయితే దండిగా వస్తారు. ఇది కొన్ని ఏళ్ళ చరిత్ర గల గుహ. కాకపోతే దీన్ని ఎవరు ముందు కనుక్కోలేకపోయారు, రావడానికి భయపడేవాళ్ళు. పాములు అవి, పాములు అయితే ఇప్పుడు కూడా ఉన్నాయండి, ఎందుకంటే మేము కూడా చూసినాం పాముల్ని. ఇది పెద్దోళ్ళంతా కూర్చొని వాళ్ళ పిల్లలు ఆడుకోవడం కోసమని ఈసారి బాగా చేశారండి. ముందంతా ఇట్లాంటివి ఏమీ లేవు. ఇది ఫస్ట్ టైము ఇట్లా రెడీ చేసి. లాస్ట్ ఇయర్ శివరాత్రికి మాత్రమే, మొన్న జరిగిన శివరాత్రి ఫిబ్రవరి మార్చిలో వచ్చిందిగా, మార్చి 8 అప్పుడుకి ఇది రెడీ అయింది. ముందంతా ఏం లేదండి, చాలా కష్టంగా ఉండే. మేము అంతా మేము రావాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం, అయినా వచ్చేవాళ్ళం, ఎందుకంటే మాకు ఇష్టం. మాకు ఇక్కడ ఈ గుడిని అంతా రెడీ చేసింది మా ఆయన వాళ్ళ సారు, అంటే స్కూల్ కరెస్పాండెంట్, మంచి అతను సారు ఓబుల్ రెడ్డి గారని ఆయన. మరి మోటుంద్రపల్లిలో సుధాకర్ అన్న వీళ్ళందరూ అందరు సహకారంతో గుడి రెడీ అయింది. దీన్ని రెడీ చేయడానికి 90% ఓబుల్ రెడ్డి సార్ అయితే 10% మిగతా వాళ్ళందరూ కష్టం చేశారండి. ఇది ఏది కాదు, ఆయన ఒక టీచరు. చాలా ఆయనకి శివుడు ఒకరోజు కలలో కనిపించి ఇట్లా రెడీ చేయమని చెప్పారంట. అందుకు లేకపోతే ఇది ఎవరు వచ్చేవాళ్ళు కాదు, భయంకరంగా ఉండేది. పైనుంచి వ్యూ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మీకు ఎవరికైనా రావాలనిపిస్తే రండి, చాలా బాగుంటుంది. మీకు ఇది పులివెందుల దగ్గర నామాలగుండు నుంచి షార్ట్కట్లో రావచ్చు, లేదంటే మోటుంతలపల్లి అంటే ఎవరైనా చెప్తారు. కోన గవేశ్వర స్వామి దేవాలయం అంటే ఎవరైనా చెప్తారు. ఇదంతా ఎక్కడం ఒక ఎత్తు అయితే ఈ రోంత ఎక్కడం బరువు అండి, చాలా కష్టంగా ఎక్కుతున్నాం మేమైతే. చినుకులు కూడా పడుతున్నాయి. కొండ చూసారండి ఎంత బాగుందో, మళ్ళా మళ్ళా చూడలేమండి ఈ కొండని, ఎంత బాగుందో చూడండి. అసలుకు శివుడు ఎందుకండి ఎప్పుడు కొండల్లో గుట్టల్లో ఉంటాడు అనిపిస్తుంది, కానీ ఆ కొండల్లో గుట్టల్లోనే ప్రశాంతంగా ఉంటుంది. స్వయంభూ విగ్రహాలన్నీ ఇట్లాంటి, అంటే మా పల్లె చుట్టూ అన్నీ ఇవేనండి. చూసేకి చూసేంత మా ఫ్రెండ్స్కి అయితే మా పల్లెకి రావడానికి చాలా ఇష్టం.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు నా ఫ్రెండ్స్ అంతా. నా చదువు అంతా కదిర్లో, ఇంటర్ డిగ్రీ 10th వరకు పులివెందులేండి. చూడండి ఎంత బాగుందో వ్యూ. ఆ ఎదురుగా కొండ వచ్చి దుర్గం కుప్పలు అంటారు. అక్కడ పూర్వకాలంలో దొంగలు దొంగతనాలు చేసి ఆ పైన ఎత్తిపెట్టుకొని ఉంటారంట. పూర్వకాలంలో రాజులు లొటక్ లొటక్ అని గుర్రాలు పోతాయి చూడు, అలాగ రాళ్ళ దారి ఉంది. అది ఎప్పుడైనా చూపిస్తా అండి ఆ వీడియో కూడా. కాకపోతే అంత దూరం పోవడానికి బరువు కష్టం, పోవాలంటే ఎంతో ఓపిక ఉండాలి. చూడండి ఎంత బాగుందో. నాకైతే నేను ఎటు కాదన్నా నెలలో 2 సార్లు వచ్చి క్యారీ తీసుకొని మా పిల్లల్ని తీసుకొని వచ్చేస్తాను. ఏ ఫ్రెండ్ వచ్చినా పట్టుకొని వచ్చేస్తానండి ఈడికి. మా ఫ్రెండ్స్ ఎవరన్నా వచ్చినారంటే వచ్చేయండి, ఎవరన్నా బంధువులు వచ్చినారంటే వచ్చేయండి అని పట్టుకొని పోవడం, క్యారీ చేసుకొని తినడం, పండుకోవడం, దొల్లడం, పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఎంజాయ్గా ఉంటాం. అవి వచ్చి పాము బొక్కలు బొక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ దాంట్లో పాములు ఉంటాయంట. నాకు భయం దగ్గర పోవాలంటే. కాకపోతే నేను చూసి చూసి బాగా కొంచెం ధైర్యమే. ఏడ చూడు పెద్ద పెద్ద సొరంగాలు ఉంటాయి. ఇది ముందు లేదు, ఇప్పుడు రెడీ చేశారు. ఇది కూడా శివరాత్రికే. లోపలికి shivaya దగ్గరికి వెళ్తున్నాం చూడండి. మా శివుడు చాలా సింపుల్గా ముద్దుగా ఉంటాడు. అంటే మా మా అంటే ఎందుకంటారంటే నాకు ఈ గుడికి వచ్చి వచ్చి అలవాటయ్యి బాగా మా అంట, మా శివుడు మా శివుడు అంటాను అంతే. మంచిగా ఉంటాడు, చాలా సింప్లిసిటీగా ఉంటాడు. ఈ సైడ్ వచ్చి పాము కుసుమలు ఉన్నాయండి. చూసే భయమైతే స్వామి నాకు ఇటు సైడు అదే పాము కుసుమలు, 3 పాము కుసుమలు కనిపించినాయండి. అంటే పాములు కూడా సంచరిస్తాయి. పైన చూడండి పాము పడగ ఉన్నట్లు ఉంటుంది చూసారా. ఇలాగా వీటి నుంచి శివుడి వరకు వెళ్తుందండి అది. చూడండి చూడండి ఎంత బాగుందో. కొత్తగా వచ్చిన వాళ్ళు భయపడతారండి, అబ్బా shivaya వచ్చినాడు ఎట్టకేలకు. సింపుల్ శివ, ఓం నమ శివాయ. ఎంత ముద్దుగా ఉన్నాడో కదా shivaya. పౌర్ణమి రోజు చూడాల, సూపర్ ఉంటాడు, ఇంకా కలకల్లాడతాడు, బాగుంటాడండి. మా ఫ్రెండ్కి ఇష్టం శివుడు, మా ఫ్రెండ్ అంటే నాకు ఇష్టం, అందుకు. చూడండి ఎంత బాగుందో పైన అంతా చూడండి. వెనక వచ్చి ఆయన చెప్తాడు, ఎవరంటే ఏదో స్వామి ఉంటాడంట. మనం శివుని దగ్గర ప్రసాదం తీసుకున్నప్పుడు డైరెక్ట్ ప్రసాదాలు తీసుకోకూడదు, 3 సార్లు క్లాప్స్ కొట్టి తీసుకోవాలా అని చెప్తాడు. ఇక్కడే లోపల గుహలో అక్కదేవతలండి. ఆడ పామును చూసి భయంతో వీడియో సరిగా తీయలేకపోయినాను. ఇది అక్కదేవతలు. అక్కదేవతలు కూడా ఈ పైన చూడండి వాటర్ వచ్చి పడతా ఉంటుంది. చూసారండి ఎలాగుందో, అన్ని పాములు పాములు మాదిరి స్వరాలు ఉంటుంది. ఈ డైలీ దీనికి దాతలండి. ఈ అక్కదేవతలకు డ్రెస్సు కోడ్ ఉందండి. ఒకరోజు ఎల్లో, ఒకరోజు రెడ్, ఒకరోజు పింక్ బాగా కుట్టించి బెంగళూరు వాళ్ళు పంపించారు. ఎంతమంది భక్తులు అసలు దీనికైతే.
ఇక్కడికి వచ్చి ప్రతి పౌర్ణమికి ఏంది అవి చెప్తారండి, జాతకాల మాదిరి. ఆయనకు ఒళ్ళే అక్క దేవతలు వస్తారు, చెప్తారు. మనము చెప్పించుకోము, మా ఫ్రెండ్స్ కోసం రావాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చి కృష్ణ మందిరము, అటు సైడ్ అన్ని గబ్బిలాలు ఉన్నాయండి. నేను ఒకరోజు వీడియో పంపి ఒక షార్ట్ పెట్టాను, ఆ గుహలోంచి బయటకు వచ్చాను. ఇప్పుడు పోవడానికి ధైర్యం చేయాలి. అప్పుడంటే మా ఆయన అందరు ఉన్నారు, ఇప్పుడు నేను మా అక్క మాత్రమే ఉన్నాము. ధైర్యం చేయలేనండి. ఇప్పటికే 3-4 పాము కూసలు కనిపించినాయి, ఒక పాము కనిపించింది. అందుకే భయంతో ఊరికి జస్ట్ అట్లా వచ్చినాం కదా. భయం అంటే భయం ఉండదు, ఆ పాము అంటే ఎవరికి భయం ఉండదండి. నాకైతే పిచ్చే భయము. ఆ గుహలు చూసారండి, గబ్బిలాలు చూడు, అన్ని గబ్బిలాలు లేచి వస్తున్నాయి. మేము వచ్చేళ్ళకి అన్ని గబ్బిలాలన్నీ టికి టికి అని బయటకు వస్తున్నాయి. అమ్మో అటు చూడు, మహాదాడ బాగా గబ్బిలం గబ్బిలం సేమ్ ఎలకున్నట్టుంటుంది, రెక్కలు ఉంటాయి, భయం అవుతుంది మనకి. చూడు ఎంత బాగుందో. మా ఎట్లా బయటకు వచ్చినాను, మా వచ్చేసినాంలేండి. గబ్బిలాలు పాములు తప్పించుకొని వచ్చినాం. ఏమనవు, కానీ మనం మనుషులం కదా, భయపడతాం. ఈ ఫస్ట్లోనే నాకు పుట్ట ఉంది చూడండి, ఆ చిన్న చిన్న గుహలు ఉంటాయి. ఆ గుహలలో చిన్న చిన్న హోల్స్లలో పాములు ఉంటాయండి. అందుకు నాకు భయము. అయితే ఎప్పుడు ఎవరిని ఏమనవు. ఈ పాము పుట్ట చూడండి ఎంత పెద్దగా ఉందో. మా కొత్తగా వచ్చిన వాళ్ళైతే ముందు మా అక్క పిల్లలు తీసుకొచ్చిన అండి, ఒకసారి భయపడిపోయినారు. కాకపోతే మహిమగల దేవుడు, ఎవరికి ఇంతవరకు ఏ హాని జరగలేదు. ఇంత పైనుంచి కింది పడితే ఏమైపోతాం, కానీ ఎవరు పడరిడ. అది దీనికి ఉన్న గొప్ప మహత్యం. ఇవి పుట్ట అండి. ఇవన్నీ గుహలు, చిన్న చిన్న గుహలు. ఇవన్నీ గబ్బిలాలు పెంటలు వేసినాయండి. పైన అన్ని గబ్బిలాలు ఉంటాయా, గబ్బిలాలు ఎక్కువ ఉంటాయి. నేను మా సౌండ్కి కొంచెం దూరం పోయినాయి, కానీ మనం దాన్ని డిస్టర్బ్ చేయకూడదని నేను పక్క పక్క ఉన్నా. పోయినా అనుకో పట్ట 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 పట్టాలు వేస్తాయి, బాగా భయం అయిపోతుంది. నేను బాగా భయపడతా అండి. అంటే భయం అంటే ఎవరికైనా భయమే లే, మనుషులు అనే భయం ఉండదా, ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మీలో ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే రండి, చాలా బాగుంటుంది. కోన గవేశ్వర స్వామి, దక్షిణామయ స్వామి, అడిగిన వెంటనే కోరికలు తీర్చే స్వామి. మాకైతే చాలా ఇష్టమైన. పైనుంచి వ్యూ ఇలా ఉంది చూడండి. ఇది బ్యాక్ సైడ్కి ఇట్లా ఫ్రంట్లోకి వెళ్ళిపోతాం. అన్నీ చిన్న చిన్న హోల్స్, గుహలు గుహలు ఉంటాయండి. మనం కొంచెం కేర్గా ఉండాలి. ఇక్కడ వచ్చి అటు సైడ్ రోడ్డు మాదిరి ఉంది కదా, అది దొంగల కోటకు వెళ్ళే దారి అని ఆ కొండ మీద అలాగుంటుంది.
అప్పుడు ఆ బొక్కలోంచి దూరి వచ్చిన నేను.
ఇది వచ్చి ఈ చెట్టుకి ఒక స్వీట్ మెమొరీ ఉంది.
ఆడుంది గుహలోంచి దూరి వచ్చిన నేను.
మేమైతే నేను, మా అక్క, మా బావ పిల్లలు అందరం కలిసి ఆ చెట్టు ఎక్కినామండి. అందుకే దాన్ని అదే పనిగా చూస్తున్నాను. మా బావ కూతురు అయితే పైకి ఎక్కి కూర్చుంది.
అప్పుడు ఇవే ఎక్కింది మనిషి. ఆడికి ఏమోనే నేను ఈడికి ఎక్కిందా, ఈడికి నేను ఏరు పట్టుకున్నా.
దానికి పాము అంటే భయం, కానీ ధైర్యంగా పోయి ఎక్కేసింది. మా బావ పిల్లలు ఎక్కలేకపోయినారు, నేను ఇంతవరకు ఎక్కాను అంతే, ఇంకా అవతల ఎక్కలేకపోయినా, భయం వేస్తుంది.
మాకు ఎంత భయం లేదు చూడు, దాంట్లో పాములు ఉంటాయని ఆలోచన కూడా రాలే.
చూడండి పైనుంచి చూస్తే ఎలా ఉందో.
చాలా చూడతగ్గ ప్రదేశం. మీలో ఎవరైనా చూడాలనుకుంటే రండి, ఖచ్చితంగా shivaya దర్శనం తీసుకొని వెళ్ళండి.
పోదాం అక్క. చినుకులు కూడా పడుతున్నాయి అమ్మ.
కోనగవేశ్వర స్వామి దక్షిణాముఖం ఇక్కడ సెకండ్ ఒక పుణ్యక్షేత్రము, ఫస్ట్లో ఒక పుణ్యక్షేత్రం ఉంటుంది, తర్వాత ఇది సెకండ్. ప్రతి ఒక్కరూ చూడదగ్గ ప్రదేశము. మీరు రండి. మా ఫ్రెండ్స్కి అయితే ఇప్పుడు నేను చాలామంది ఉన్నారు వేరే దేశంలో, వాళ్ళైతే చూస్తే ఈసారి ఖచ్చితంగా ఇండియాకి వస్తారు నా ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అందరికీ చూపిస్తున్నాను, అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ చూడమని చెప్తున్నాను. చాలా బాగుంటుంది. ఈసారి పౌర్ణమి రోజు ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఏమంటే అది నైట్ టైం జరుగుతుంది కాబట్టి అంత క్లారిటీ ఉండదు అనుకుంటాను.
బ్రహ్మాండంగా.
ఈసారి మళ్ళీ నెక్స్ట్ శివరాత్రి కానీ కార్తీక పౌర్ణమిలో కానీ ఖచ్చితంగా మంచిగా నీట్గా జనాలు ఉన్నప్పుడు మీకు అందరికీ వీడియో తీసి పెడతానండి.
ఈ కలర్ ఒకటే. ఉంటాయి.
ఇప్పటికైతే మేము మా అక్క కలిసి వేరే చోటు వెళ్ళాము, నల్లమడ. అక్కడ నుంచి వస్తూ కన్నంపల్లి నామలగుండు చూసుకున్నాము, తర్వాత మోటుందలపల్లి చూసుకున్నాము. ఒక్క రోజులోనే 3 పుణ్యక్షేత్రాలు తిరిగేసి వచ్చినామండి. దేవుడు గ్రేట్ అండి. మా అక్క పుణ్యమని, నా పుణ్యమని, నా ఫ్రెండ్స్ మెయిన్ వాళ్ళు మమ్మల్ని నల్లమాడకి వెళ్తూ మమ్మల్ని పిలిచారు. మేము ఇవన్నీ చూసేస్తున్నాము. నేను చూడం కదా, మీకు కూడా చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ బాయ్, వీడుకోలు, ఇక సెలవు, మళ్ళొస్తాం.
ఈ చోటుకి రావాలనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా షేర్ చేస్తానండి. అందరూ చూడదగ్గ ప్రదేశము, ఒక్కసారి వచ్చి తనివి తీరా చూసి వెళ్ళండి. శివభక్తులే కాదు ఎవరైనా రావచ్చు. చాలా అందమైన ప్రదేశం. ఈ ప్రదేశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి, దయచేసి రండి. మీకు పౌర్ణమి రోజు అయితే ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అందరూ రావాలని కోరుకుంటున్నాను.